Sangareddy పట్టణంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు దక్కాలని బీసీ బంద్లో పాల్గొని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉదయం నుండే బంద్ కార్యక్రమంలో పాల్గొని బీసీ బంద్కు తమ పద్ధ తమ మద్దతు ప్రకటించడం జరిగింది. బీసీ కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్ అసెంబ్లీలో ఫోన్ పాస్ చేశామని తెలిపారు. బీసీల కోసం పాటుపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. ఇట్టి కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కూన సంతోష్, మహేష్, కిరణ్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, వెంకట్, మహేష్, సతీష్ యాదవ్, రమేష్, బాలు, సందీప్, మురారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్కు మద్దతుగా సంగారెడ్డి పట్టణం మొత్తము, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా బంద్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరికి స్కూళ్ళు ఉండయి, ఈ గవర్నమెంట్ స్కూల్ కాబట్టి మీరు వచ్చిర్రు. కానీ ఈరోజు స్కూల్స్ అన్నీ కూడా బంద్ ఉన్నాయి. మీరు మీకు అక్షయ పాత్ర నుంచి భోజనం వస్తుంది కదా, భోజనం చేసి వెళ్ళిపోండి. మీ స్కూల్స్ ఏముండయి ఈరోజు.
ప్రిన్సిపల్ గారు, సార్ క్లాసెస్ రన్ చేయకండి, రాంగ్ సిగ్నల్ పోతుంది, మంచిగా ఉండదు. బీసీలకు మద్దతుగా మీరు కూడా నిలబడాలని కోరుతున్నాం. ఈరోజు బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్కు మద్దతుగా సంగారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు తెలపడం జరుగుతుంది. బంద్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మరి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. జిస్కి జిత్ని భాగీదారి ఉత్ని ఇస్కి హిస్సేదారి అని చెప్పేసి ఏదైతే రాహుల్ గాంధీ గారు అన్నారో, బీసీల గురించి ఆలోచన చేసిరో, కాంగ్రెస్ పార్టీ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. కానీ కొంతమంది కోర్టులో వేసి దాన్ని అన్యాయంగా అడ్డుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్కు పూర్తి మద్దతుగా ఉన్నది. అసలు ఆ నలభై రెండు పర్సెంట్ బిల్లును అసెంబ్లీలో పాస్ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ అని సందర్భంగా తెలియజేస్తూ, మా కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఉదయమే మరి బంద్లో అన్ని షాపులు బంద్ చేపించేసి అందరి మద్దతు కూడగట్టుకుంటూ, అన్ని వర్గాల మద్దతు కూడగట్టుకుంటూ ఈరోజు ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. జై కాంగ్రెస్.